అయినటువంటి వ్యక్తి బాబు జగజీవన్ రామ్ గారు. ఆయన యొక్క నూట పదిహేడవ జయంతి సందర్భంగా మరి ఈరోజు ఆ, పట్టణ తెలుగుదేశం పార్టీ ఆ, అధ్యక్షులు ఇందుకూరు సుబ్రహ్మణ్యరాజు గారు అధ్యక్షతన జరుగుతుంది. మరి ముఖ్య అతిథులుగా పెద్దలు ఆ, ఇన్ఛార్జ్ తోట సీతారామలక్ష్మి గారు, పెద్దలు వెంటే పార్థసారథి గారు, పెద్దలు రాష్ట్ర కార్యదర్శి పోల నాగేశ్వరరావు గారు, మెరగా నారాయణమ్మ గారు, మరి ఇతర అందరూ కూడా మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. మరి ఆ, బాబు జగజీవన్ రామ్ గారు ఆయన బ్రతుకున్నంతకాలం కూడా ఎంతో నీట్గా నిజాయితీగా పనిచేసినటువంటి వ్యక్తి. దాదాపు యాభై సంవత్సరాలు ఆయన పార్లమెంట్ సభ్యులుగా పనిచేశారు. ముప్పై సంవత్సరాలు క్యాబినెట్ ర్యాంక్ మంత్రిగా పనిచేశారు. ఆ మంత్రులు కూడా చాలా కీలకమైన ఆ, మంత్రి శాఖలు నిర్వహించి ఆ మంత్రి శాఖలకే పేరు తీసుకొచ్చినటువంటి జగ జగజీవన్ రామ్ గారు. మరి అటువంటి వ్యక్తి మరి నిజంగా ఆ, అందరూ కూడా ఆయన ఆదర్శంగా తీసుకుని పనిచేయాలి. ఆయన చనిపోయే వరకు పేదలు సమాజంలో బాగుండాలని చెప్పి కృషి చేసిన వ్యక్తి. మరి ఆయన ఆశయాలకు అందరూ కూడా మరి పోరాడాలని చెప్పి మనసారా.